హాయ్ అండి, ఈరోజు కోనసీమ దిబ్బ రొట్టె వేసుకుందామండి. ఆయిల్ పెట్టుకున్నా, పిండి వేసుకుంటున్నాను. పిండి అంతా వేసేసుకున్నాం కదండి. ఒకసారి ఇలా అనుకుని మొత్తం బబుల్స్ ఏమైనా ఉంటే పోతే మధ్యలో అలా గ్లాస్ పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. విజిల్ తీయేసి ఒక అరగంట పడుతుందండి. విజిల్ తీసేస్తున్నా, అరగంట పోయాక చూద్దాం. కానీ సిమ్మిల్లో పెట్టుకోవాలి. ఎలా ఉందో చూద్దాం. అయిపోయిందండి. అయిపోయిందని గ్యాస్ కట్టేసుకుందాం. బాగా వచ్చిందో రొట్టి. మనం ఇప్పుడు ప్లేట్లోకి మార్చుకుందాం. అయిపోయిందండి. తీసుకున్నాం, ముక్కలు కోసుకుందాం. ఇప్పుడు దీనికి కాంబినేషను పానకం అండి, కొబ్బరి చట్నీ. టేస్ట్ బాగుంటుంది. సార్ మీరు కూడా ట్రై చేయండి. సరే, కేక్ ముక్కలాగా వచ్చిందండి. సేమ్ ముక్కలు కోసుకుని తింటే కోనసీమ కొబ్బరి రొట్టె రెడీ అయిపోయింది. ముంచుకు తింటే ఉందండి ఆ టేస్టే టేస్ట్.